గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
Hi friends, welcome to my channel Srinu Phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఈ వీడియోలో పన్నెండు కోడి పుంజులు అయితే సేల్కి పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. వీటి ఎత్తులు బరువులు వచ్చేసరికి కోడి ఎత్తు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉంటాయి. బరువులు వచ్చేసరికి మూడు నుంచి మూడున్నర నాలుగు కిలోల వరకు ఉంటాయి. మంచి క్వాలిటీ పుంజులు, రీజనబుల్ రేట్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఓకే, కోడి పుంజులు మొత్తం బల్క్గా కావాలన్నా ఇవ్వటం జరుగుతుంది. ఒకటి రెండు కావాలన్నా మీకు నచ్చిన కోడిని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఇతని అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం. మంచి క్వాలిటీలు అయితే ఉంటాయి బ్రదర్ దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కోడి పుంజు ధర వచ్చేసరికి పదకొండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, వాటి రేట్లు పదకొండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. టైం పాస్ కాల్స్ అయితే ఎవరూ చేయొద్దు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తేనే కాల్ చేయండి. ఒక ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నాను, గమనించండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు ఐదు వేల ఐదు వందల మంది అయితే పూర్తి అయిపోయారు. ఎవరికైనా కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా నా వాట్సాప్ గ్రూప్లో సేల్స్కి అయితే పెడుతున్నాను. రీజనబుల్ రేట్లో మీకు కావాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింకు కమెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. కోళ్ళు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. కోళ్ళు అమ్ముకునే వాళ్ళు కొద్దిగా ఇబ్బందిగా ఉండి అమ్మలేని పక్షంలో నాకు వాట్సాప్ చేస్తే మీ కోళ్ళని సేల్ పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రీజనబుల్ రేట్లో పెడితే మ్యాక్సిమం సేల్ అయిపోతాయి. నా వాట్సాప్ గ్రూప్లో ఐదు వేల ఐదు వందల మంది అయితే ఉన్నారు. గ్రూప్లో రీజనబుల్ రేట్లు పెడితే మ్యాక్సిమం సేల్ అయిపోతాయి. ఇది ఒకటి గమనించండి. ప్రతి ఒక్కళ్ళు అమ్ముకోవాలనుకుంటే నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. కొనేవాళ్ళు కూడా రీజనబుల్ రేట్లు కావాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఓకే.